పిల్లలకు పెద్దలకు calcium, iron పుష్కలంగా లభించే రాగులతో రోజు తినేట్టుగా మంచి రుచికరమైన రెసిపీ చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ రాగి పిండితో చేసే రొట్టెలో ఆకుకూరలు కూడా ఏది అవైలబిలిటీ ఉంటే అది. నాకైతే ఫ్రెష్గా తోటకూర, బచ్చల కూర ఉన్నాయి. ఈ రెండు వేసుకొని ఇంట్లో ఉంటే క్యారెట్, బీన్స్ ఇలా ఏదైనా వెజిటేబుల్స్ పిల్లలైనా ఇంట్లో వాళ్ళు తిననివి కొద్దిగా సన్నగా చాప్ చేసి ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రాగి పిండి జావా అంటే ఒక్క స్పూనే తింటారు. బట్ ఇలా అయితే నియర్లీ పావు కేజీ వరకు పడుతుంది ఇంట్లో అందరూ తినాలంటే రాగి పిండి. సో ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఆకుకూరలు అన్నీ సన్నగా తరిగి రాగి పిండి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, మనం చాప్ చేసిన వెజిటేబుల్ మొత్తం కూడా యాడ్ చేసుకొని ఒకసారి పైన పౌడర్ మొత్తం ఈ ఆకుకూరలో తడి కూడా వస్తుంది కాబట్టి అలా పొడిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి దాదాపు అరకప్పు నీళ్ళే పడతాయి, ఎక్కువగా అయితే పట్టవు. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని ఇంక ఇందులో ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా కొంచెం పల్చగా ఉండేట్టు చపాతీ పిండిలాగా ముద్దలా రెడీ చేసుకోవాలి. మనకి చేతులకు టచ్ అవ్వకుండా అలానే అతుక్కొని పోకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా బటర్ పేపర్ లేదంటే ఆయిల్ కవర్ కానీ ఇలా ప్లాస్టిక్ కవర్ ఏదైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని రొట్టెలాగా మనం చేత్తో ఒత్తుకోవాలి. పల్చగా చేసుకోవచ్చు, మరీ గట్టిగా ఉంటే పిండి పిండి తగులుతున్నట్టు ఉండిద్ది. ఈ థిక్నెస్తో పల్చగా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దాని మీద 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఉడకకుండా మాడిపోయినట్టు ఉండిద్ది, పిండి పిండి తగులుతున్నట్టు ఉండిద్ది. ఏదైనా రాగులతో చేసేదానికి రాగి పిండితో చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే మనకి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకొని వేడి వేడిగా ఆవకాయ కానీ టొమాటో పచ్చడితో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి ఆరోగ్యం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.